ఈ పాట చెంచులక్ష్మిలోనిది, 1958వ సంవత్సరంలో రిలీజ్ అయినది. సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు, రచన ఆరుద్ర గారు. నీల గగన ఘన శ్యామా ఘన శ్యామా దేవా, నీల గగన ఘన శ్యామా, నీల గగన ఘన శ్యామా ఘన శ్యామా దేవా, నీల గగన ఘన శ్యామా. హాని కలిగితే అవతారాలను, హాని కలిగితే అవతారాలను పూని బ్రోచునది నీవే కావా, నీల గగన ఘన శ్యామ, నీల గగన ఘన శ్యామ ఘన శ్యామ దేవా, నీల గగన ఘన శ్యామ. చదువులు హరించి అసురుండేగిన, చదువులు హరించి అసురుండేగిన, జలచరమైతివి ఆగమరూప, వేద నిధులనే విధాత కొసగిన ఆదిదేవుడవు నీవే కావా, నీల గగన ఘన శ్యామ, నీల గగన ఘన శ్యామ ఘన శ్యామ దేవా, నీల గగన ఘన శ్యామ.
కడలి మదించగా కదిలే నగమును వెడలి కూర్మమై వీపున మోసి, కడలి మధించగా కదిలే నగమును వెడలి కూర్మమై వీపున మోసి, అతివరూపమున అమృతముగాచిన ఆదిదేవుడవు నీవే కావా. నీల గగన ఘన శ్యామ, నీల గగన ఘన శ్యామ, ఘన శ్యామ దేవా, నీల గగన ఘన శ్యామ. సుజనుల కోసం ఎప్పుడే వేషము, సుజనుల కోసం ఎప్పుడే వేషము ధరించెదవో తెలియగ నేరము, పెండ్లి కొడుకువై వెడలినాడవు ఎందుల కొరకో హే జగదీశ. నీల గగన ఘన శ్యామ, నీల గగన ఘన శ్యామ, ఘన శ్యామ దేవా, నీల గగన ఘన శ్యామ.
ఈ పాట రేచుక్క పగటి చుక్క 1973లో విడుదలైనది. సంగీతం టీవీ రాజు గారు, రచన జూనియర్ సముద్రాల గారు.
మనవి సేయవే మనసార చెలికి నాదు ప్రేమ, మనవి సేయవే మనసార చెలికి నాదు ప్రేమ, మనవి సేయవే. సంధ్యవేళ సుందరాంగి చిందువేయు వెన్నెలలో, సంధ్యవేళ సుందరాంగి చిందువేయు వెన్నెలలో, సందు చేసుకొని నీవు చందమామ చల్లగా మనవి సేయవే మనసార చెలికి నాదు ప్రేమ, మనవి సేయవే. ఆమె కురులు తడిపి నీవు ఆడువేళ మారుతమా, ఆమె కురులు తడిపి నీవు ఆడువేళ మారుతమా, చెలియ మనసు తీరు తెలిసి చెవిలోన మెల్లగా మనవి సేయవే
మనసార చెలికి నాదు ప్రేమ మనవి సేయవే. ఆ ఆ ఆ. ఈ పాట షావుకారు చిత్రంలో ఉంది. 1950 సంవత్సరంలో వచ్చింది. సంగీతం ఘంటసాల గారు, గీత రచయిత సముద్రాల సీనియరు, నేపథ్యగానం ఘంటసాల గారు. ఏమని ఏమని చిన్నారి ఏమని ఏమని వన్నెల సిగ పువ్వ కనుసన్నలలో భావమేమే, వన్నెల సిగ పువ్వ కనుసన్నలలో భావమేమే, ఏమనినే ఏమనినే ఆమని కోయిల పాటల గోములు చిలికించు వలపు కిన్నెరా, తానేమని రవళించెనే ఏమనినే చిన్నారి ఏమనినే ఏమనినే వనరుగా చనువైన నెనరుగా పలుకే బంగారమై కులుకే సింగారమై మావాడ రాచిలుక మౌన మౌనముగా ఏమనినే చిన్నారి ఏమనినే వన్నెల సిగ పువ్వ కనుసన్నలలో భావమేమే, వన్నెల సిగ పువ్వ కనుసన్నలలో భావమేమే, ఏమనినే ఏమనినే చిన్నారి ఏమనినే.
ఈ పాట జయభేరి సినిమాలోనిది. 1959వ సంవత్సరంలో విడుదలైంది. సంగీతం పెండ్యాల గారు, రచన మల్లాది గారు, పాడినవారు ఘంటసాల గారు.
రాగమయీ రావే అనురాగమయీ రావే, రాగమయీ రావే అనురాగమయీ రావే, రాగమయీ రావే. నీలాల గగనాన నిండిన వెన్నెల, ఆ ఆ, నీలాల గగనాన నిండిన వెన్నెల, నీ చిరునవ్వుల కలకలలాడగా రాగమయీ రావే అనురాగమయీ రావే, రాగమయీ రావే. చిగురులు మేసిన చిన్నారి కోయిల, మరి మరి మురిసే మాధురి నీవే. చిగురులు మేసిన చిన్నారి కోయిల, మరి మరి మురిసే మాధురి నీవే. తనువై మనసై నెలరాయనితో కలువలు కులికే సరసాలు నీవే, సరసాలు నీవే, సరాగాలు నేనే. రాగమయీ రావే అనురాగమయీ రావే, రాగమయీ రావే. సంజలలో సంజలలో హాయిగా సాగే చల్లని గాలిలో, మరుమల్లెల విరజాజుల పరిమళమే నీవు. జిలుగే సింగారమైన సుఖ కన్నెలు అంబరానా, ఆ, జిలుగే సింగారమైన సుఖ కన్నెలు అంబరాన, సంబరపడు చకిలిగింతల పరవశమే నేను, నవ పరిమళమే నీవు. రావే రాగమయి నా అనురాగమయి రావే, రావే రాగమయి నా అనురాగమయి రావే.
నీడ చూచి నీవనుకొని పులకరింతునే, అలవి కాని మమతలతో కలువరింతునే. నీకోసమే ఆవేదన, నీ రూపమే ఆలాపన, కన్నెలందరూ కలలుగనే అందాలని నీవే, నిన్నందుకుని మైమరచే ఆనందమంతా నేనే. రావే రాగమయి నానురాగమయి, రావే రావే రాగమయి నానురాగమయి.
ఈ పద్యం నర్తనశాలలో ఉంది. 1963 సంవత్సరంలో విడుదలైంది. సంగీతం సుసర్ల దక్షిణామూర్తి గారు, రచయిత తిక్కన గారు, నేపథ్యగానం ఘంటసాల గారు.
కాంచనమయ వేదికా కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలసజుండు, సింహలాంగూలభూషిత నభోభాగ క్రేతు ప్రేంగణము వాడు ద్రోణసుతుడు, కనకగోవృషసాంధ్రకాంతి పరిస్ఫుటధ్వజ సముల్లాసంబువాడు కృపుడు, లలిత కంభు ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు, మణిమయోరగ రుచిజాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి, మహోగ్రశిఖరాఘన తాళ తరువగు సిడమువాడు సురనదీ సూనుడేర్పడ చూచుకొనుము.